మదనపల్లి ఆఫీస్ లో ఫైల్స్ కాలిపోయినాయని చెప్పి ఆరోపణ చేసి దానిపైన దాదాపు ఒక నెల కథనం నడిపారు. అసలు ఫైల్స్ అనేటివి ఫిజికల్ గా ఉండవు, ఆన్లైన్ లో కూడా ఉంటాయి, కింద ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉంటాయి, ఆర్డీ ఆఫీస్ లో ఫైల్ కాలిపోతే పైన కలెక్టర్ దగ్గర కూడా ఉంటాయి అని చెప్పి పలుమార్లు మేము చెప్పినా కూడా అసలు వినే పరిస్థితి లేకుండా వేసి చెప్పిందే చెప్పి అక్కడ ఏదో జరిగిపోయిందనే ఒక నెరేటివ్ తీసుకొచ్చారు. నేను ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది, పలానా భూమి కోసము పలానా చోట పలానా భూమి ఉంది, వాల్యుబుల్ ల్యాండ్, దీనికోసం ఇలా చేశారని మీరు ఉండాలి కదా, భూమి చూపిమంటే కూడా ఇప్పటి వరకు ఎక్కడా లేదు, కానీ ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. వాస్తవాలు చూస్తే అక్కడ గౌతమ్ తేజ్ అనే పిల్లోడు పనిచేస్తా ఉన్నాడు ఆర్డీఓ ఆఫీస్ లో. వాళ్ళ తల్లిదండ్రులు ప్రెస్ లో మాట్లాడారు, అతన్ని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ప్రెస్ లో మాట్లాడారు. వాళ్ళ తండ్రి పేరు యతిరాజ్ నాయుడు అనుకుంటాను. మేము మా కుటుంబం అంతా టీడీపీ సింపథైజర్స్, చంద్రబాబు నాయుడు మాకు బంధువు కూడా అవుతారు, మా పిల్లోడిని అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడారు. మరి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చేసి అన్ని కూడా చేసి ఇప్పటి వరకు ఏం తేల్చారంటే ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ భూములే లేదు, అఫిడవిట్ లో ఉండేది కాకుండా ఏదున్నా భూమి చూపిమంటే చూపించే పరిస్థితి లేదు. ఇంకా కూడా ముఖ్యమైన విషయం ఏమంటే మామూలుగా కరుడు కట్టిన నేరస్తులు, కరుడు కట్టిన తీవ్రవాదులకు పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తారు, అంటే సత్యశోధన పరీక్ష చేస్తారు. సో నిజం వాళ్ళు చెప్పడం లేదు కాబట్టి అట్లాంటి ఆ పరీక్షలో ఖచ్చితంగా వాళ్ళ నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తారో తెలుస్తుంది. ఇదే అతనికి కోర్టులో సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ ఇది. Polygraph test, lie detection test ఎవరైతే ఆర్డీఓ ఆఫీస్ లో పనిచేస్తాడో అతని దగ్గర పెట్టారు. ఆ గౌతమ్ అనే గౌతమ్ తేజ్ అనే పిల్లోడు, సన్ ఆఫ్ జి యతిరాజ్ నాయుడు అని. సో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ఏదైతే ప్రభుత్వం చేయించిందో ఎక్కడ కూడా అతను నేరం చేసినట్టు లేదు, ఎక్కడ కూడా అతను దాంట్లో ఏదో ఒక మోటివ్ కానీ ఇంకోటి కానీ చేసినట్టు లేదని చెప్పి క్లియర్ గా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా నేను మీడియా మిత్రులతో కూడా పంచుకుంటాను. అదే విధంగా ఈ ఇన్సిడెంట్ జరిగే ఒక గంట ముందే అతను ఇంటికి వెళ్ళిపోవడం సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిందని కూడా అతని బెయిల్ ఇచ్చిన ఆర్డర్ లో కూడా ఉంది. మరి ఇలాంటి ఒక విషయాన్ని తీసుకొచ్చి ఒక కట్టుకథ అల్లి ఏదో జరిగిపోయిందని చెప్పి నెలలు నెలలు నడిపి ఏదో చేస్తామని చెప్పి అక్కడికి డీజీపీని హెలికాప్టర్ లో పంపించడము, రెవెన్యూ సెక్రటరీ రావడము, దాని గురించి మంత్రులు మాట్లాడడము, చంద్రబాబు నాయుడు గారే పలుమార్లు మాట్లాడడము, ఇన్ని కూడా ఏదో ఒక డైవర్షన్ టాక్టిక్స్. అడ్మినిస్ట్రేషన్ వదిలేసి వాళ్ళు ఈరోజు ప్రజలకు ఏదైతే జవాబుదారీగా ఉన్నారో సూపర్ సిక్స్ కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా వదిలేసి ఇవన్నీ కూడా డైవర్షన్ లో భాగమే అని చెప్పి కూడా చెప్తాను. ఆ రోజు మరి నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను ఇది తప్పు అని. ఈ రోజు ఈ రోజు అదే మీరు ఈ రోజు ఇన్వెస్టిగేషన్ లో కూడా అదే తేలిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా నేను ఇంకొకటి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, వందల మైన్స్ అన్నారు, వందల మైన్స్ దోచేశారు వీళ్ళు, వేల కోట్లు శాండ్ లో ఇచ్చేశారని చెప్పి రెండు నెలలు మైనింగ్ ఆఫీసులు పూర్తిగా పోలీస్ ఆధీనంలో తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించారు. మరి ఏం తేలిందో ఈ రోజు నేను అడుగుతున్నాను. వందల మైన్ కాదు కదా, ఒక్క మైన్ చూపిమని అడుగుతా ఉన్నాను. మరి ఈ వేల కోట్ల డబ్బులు ఎక్కడ పోయాయి? ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక మనిషిని దెబ్బతీసేదానికి, రాజకీయంగా దెబ్బతీసేదానికి ఇవన్నీ కూడా పసలేని ఆరోపణలు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు వరకు ఎక్కడ కూడా ఏ మీరు మేము ప్రెస్ మీట్ పెట్టి అడిగినా కూడా మీరు తెలిసలేని పరిస్థితి ఉంది. మైనింగ్ లో ఏం జరిగిందో మేము అడిగినాము, ఇంతవరకు ఒక్క ఆరోపణకైనా మీరు ఎక్కడన్నా ఒక సాక్ష్యం చూపించారా లేకపోతే ప్రూవ్ చేశారా అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఇవన్నీ కూడా ఆ రోజే చెప్పాను, ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు, ఇవన్నీ కూడా మీరు ప్రూవ్ చేయండి అని చెప్పి. ఇప్పుడు కాదు, ఇంకా ఎన్ని నెలలు తీసుకున్నా, ఎన్ని సంవత్సరాలు తీసుకున్నా మీరు ఏమీ చేయలేరు, అక్కడ ఏమీ జరగలేదు. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమంటే ఇవన్నీ కూడా డైవర్షన్ టాక్టిక్స్, ఒక వైసీపీని దెబ్బతీయాలని, వైసీపీలో నాయకులను దెబ్బతీయాలని, జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నారని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక మంత్రి చెప్పాడు రెడ్ శాండర్స్ ఇది చేశారని. మరి నేను ఓపెన్ గా అదే రోజు ఛాలెంజ్ చేసినాను, ప్రూవ్ చేయండి, లేకపోతే మీరు రెడ్ శాండర్ వ్యాపారం మాకు సంబంధమే లేదు, ప్రూవ్ చేయండి, ఉంటే క్షమాపణ చెప్పు అని చెప్పి. ఇప్పుడు వరకు అత్తా పత్తా లేదు. బురద కొట్టడము, మళ్ళీ అడ్రస్ లేకుండా అత్తా పత్తా లేకుండా పోవడం, ఇది ఇక్కడ జరుగుతూ ఉండే పరిస్థితి. అదే విధంగా నెల ముందు ఆరోపణలు వచ్చినాయి, డెబ్బై ఐదు ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ మొత్తం ఆక్యుపై చేశారని. నేను ఆ రోజు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, ఈ పేపర్లు కూడా మా డాక్యుమెంట్స్ కూడా చూపించాను. ఇవన్నీ కూడా మా సొంత ల్యాండ్, ఇవన్నీ కూడా రెండు వేల సంవత్సరంలోనే రిజిస్టర్ అయిన ల్యాండ్స్ అని చెప్పి. మరి మేము కోర్టుకు పోవడం జరిగింది. ఈ రోజు కలెక్టర్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేను ఆ రోజు ఏదైతే చెప్పానో, నేను ఏదైతే మా ల్యాండ్ డాక్యుమెంట్స్ చూపించానో seventy five point seven six acres మా కుటుంబ సభ్యులకు ఉందని చెప్పి కలెక్టర్ రిపోర్ట్ లో కూడా అదే ఉందని తేలింది. మరి ఈ రోజు అన్ని రోజులు దుష్ప్రచారం చేసి దానికి ఒక స్టోరీలు నడిపి దానికి డిబేట్లు పెట్టి ఎంత దుష్ప్రచారం చేశారో, మళ్ళీ ఈ రోజు నిజం కూడా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందా లేదా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈ కక్ష సాధింపులు ఎట్లుంటాయంటే, ఉదాహరణకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎయిర్పోర్ట్ లో ఉండంగా నేను ఒక అధికారిని కొట్టానని చెప్పి కేసు తప్పుడు కేసు పెట్టారు. నేను ఆ రోజు ప్రెస్ లో మాట్లాడినాను, ఇది పూర్తి తప్పుడు కేసు, మీరు సీసీటీవీ ఫుటేజ్లు బయట పెట్టండి, ఇది తప్పుడు కేసు అని. ఆ రోజు నాకు ఇచ్చిన సమాధానం ఏమంటే, నువ్వు ఎయిర్పోర్ట్ లో ఉన్న ఒక గంట సేపే సీసీటీవీ ఫుటేజ్లు పనిచేయలేదు, సీసీ కెమెరాలు పనిచేయలేదు, మేము ఫుటేజ్ ఇవ్వలేమని చెప్పారు. మరి అదే విధంగా తప్పుడు కేసు పెట్టి నన్ను జైలు పంపడం జరిగింది. తర్వాత ఏం జరిగింది? తర్వాత అదే వ్యక్తి ఎవరి దగ్గర అయితే బలవంతంగా కేసు పెట్టించారో అతనే కోర్టులో వచ్చి ఇది తప్పుడు కేసు అని చెప్పి కేసు కొట్టేయడం జరిగింది. మీరు సాధించింది ఏంది? మీ పైశాచిక ఆనందము జైల్లో పెట్టి ఒక ఆనందం పొందారు తప్పితే అది తప్పు అని చెప్పి కూడా ఆ రోజు మేము చెప్పాము. మళ్ళీ కూడా అదే తేలింది. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ కూడా ఇంకో కొత్త నాటకానికి లేపారు. ఒక రెండు మూడు రోజుల ముందు టీడీపీ వెబ్సైట్ లో, ట్విట్టర్ లో పెట్టారు, మూడు వేల కోట్లు స్కామ్ చేశాడు మిథున్ రెడ్డి అని చెప్పి. అసలు మీరు ఎట్లా ఇలాంటి ఆరోపణలు చేస్తారో కూడా, ఇది లిక్కర్ స్కామ్ అని చెప్పి సంబంధం లేని విషయాలన్నీ కూడా నెట్టే ప్రయత్నం చేస్తారు. ఇది కూడా ఇప్పటి వరకు మీరు చేసిన పసలేని ఆరోపణలు ఇది కూడా భాగమే.
ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగా అని చెప్పి మీరు మాట్లాడడం జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఏం జరిగింది? ప్రభుత్వ షాపులన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఆ రోజు కేసు రావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రైవేట్ గా ఉండేటివన్నీ కూడా ప్రభుత్వం నడిపింది. మరి స్కామ్ ఎక్కడుంది? ఇప్పటి వరకు గత కొన్ని నెలల ముందు యాభై వేల కోట్ల స్కామ్ అన్నారు, మళ్ళీ ప్రజలు నమ్మరని చెప్పి మళ్ళీ ముప్పై వేల కోట్లు అన్నారు, మళ్ళీ పదివేలు అన్నారు, మళ్ళీ ఇప్పుడు మూడు వేలు అంటా ఉన్నారు. ఇది ఒక ఒక ఫిగర్ తీసుకొచ్చి ఇప్పుడు మూడు వేలు అని చెప్పి టీడీపీ అఫీషియల్ వెబ్సైట్ లోనే పెడతా ఉన్నారు. మరి మూడు వేలు కోట్ల రూపాయలు అంటే అది మూడు వందలు కాదు కదా జోబులో మర్చి పెట్టుకునే దానికి, ఎక్కడుందో చూపిమని చెప్పి కూడా నేను ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు మీరు చేసి ఈ రోజు ప్రజల్ని డైవర్ట్ చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం మాత్రమే అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద చెట్టు అయితే మొట్టమొదటిగా కొమ్మలన్నీ నరికి చెట్టు నరికే ప్రయత్నం మీది, పక్కన ఉండే లీడర్లందరినీ కూడా ఎవరైతే పార్టీ గట్టిగా ఉన్నారో వాళ్ళందరినీ దెబ్బతీసే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారని చెప్పి కూడా నేను ఈ రోజు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా నేను ఒకటే చెప్పదలుచుకుంటా ఉన్నాను, అందరికీ ఒకే ఒకే మెడిసిన్ పనిచేయదు. ఏదో కేసులు పెడితే భయపడిపోయి వచ్చి చేతులు కొట్టుకొని మీ దగ్గరకు వచ్చే పరిస్థితి ఉండదు. మీరు ఎంత హరాస్ చేస్తే, మీరు ఎంత ఇబ్బందులు పెడితే ఖచ్చితంగా అంత గట్టిగా రివర్స్ ఫైట్ బ్యాక్ చేస్తామని చెప్పి కూడా నేను ఈ రోజు తెలియజేస్తా ఉన్నాను. ఇట్లాంటి తప్పుడు కేసులు అన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొంటాము. ఎక్కడ కూడా మేము తప్పు చేయలేదు కాబట్టి ఎక్కడ తగ్గే ప్రసక్తే ఉండదు, భయపడే ప్రసక్తి ఉండదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. న్యాయంగా ఎన్ని దారులు ఉన్నాయి అన్ని విధాలా దీన్ని గట్టిగా ఫైట్ చేస్తాము. ఇది పూర్తి తప్పని చెప్పి కూడా త్వరలోనే తేలుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.